హాయ్ అండి, నమస్తే, welcome to homey kitchen. ప్రతిరోజు మనం మార్నింగ్ టిఫిన్స్లోకి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఇంకా పప్పుల చట్నీ అని చెప్పి రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా. మరి ఇవి ఎక్కువగా పప్పుతో చేయడం వలన మార్నింగ్ మార్నింగ్ తినడానికి కొంచెం హెవీగా ఉంటాయి కదా. మరి అలా కాకుండా చేసుకోవడానికి చాలా ఈజీగా, తినడానికి లైట్గా ఉండేలాగా, ఈజీగా డైజెషన్ అయ్యేటట్టుగా ఉండే ఒక సింపుల్ చట్నీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ, పెసరట్టు, మినపట్టు లాంటి వాటిలోకి చాలా బాగుంటుందండి. దీంట్లో మనం టమాటో కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ సింపుల్ చట్నీ చేయడం కోసం నేను బీరకాయ తొక్కల్ని వాడుతున్నానండి. ఒక 5-6 బీరకాయలని తీసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా చెక్కు తీసుకోవాలి. సో ఈ మాత్రం బీరకాయ తొక్కల్ని తీసుకున్నాను. ఇవి వేయించడానికి వీలుగా ఉండాలంటే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు వేస్తే ఈ చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. మినప్పప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. తర్వాత 7-8 పండుమిర్చి వేస్తున్నానండి. అవేనండి పచ్చిమిర్చి పండిపోతే వస్తాయి కదా, ఆ పండుమిర్చి ఒక 7-8 వేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుని తర్వాత బీరకాయ తొక్కలను కూడా వేసేయండి. దీన్ని కూడా ఒక అర నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను వేస్తున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు నిదానంగా మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలుపుకున్నారంటే చూడండి, బీరకాయ తొక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్ నుంచి వచ్చే పసిరి వాసన కూడా పోతుంది. ఇంకొకసారి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే పచ్చిదనం అంతా పోయి పూర్తిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి, చల్లారేంత వరకు వెయిట్ చేసి తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి చట్నీ పలుచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తిన్నా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మనం రెగ్యులర్గా తాలింపు ఎలా వేసుకుంటామో అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకొని ఆ పోపుని చట్నీలోకి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ టేస్టీ హెల్తీ బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి మాత్రం అంత టేస్ట్గా ఉండదు. రైస్లోకి చేసుకునే పచ్చడి వేరే డిఫరెంట్ మెథడ్లో ఉంటుంది. అది నేను తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను.
మరి ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చట్నీలు కాకుండా మార్నింగ్ టైమ్స్లో ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ మినపట్టు కాంబినేషన్స్తో తింటున్నాను, చాలా బాగుంది. మరి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.